నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి అదును చూసి దెబ్బ కొట్టినట్టుగా తెలుస్తుంది. ఇవాళ మోదీ గత 5 ఏళ్లుగా ఆయనతో అంటకాగి ఇవాళ అనూహ్యంగా మొన్నటి మొన్న ఎన్నికల్లో కూటమితో అంటే tdp Janasena తో కలిసి ఇవాళ ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసినటువంటి నేపథ్యంలో జగన్కి మోదీ హ్యాండ్ ఇచ్చినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే జగన్ కొంత దూరం పెట్టుకున్నారు మోదీతోటి. ఇట్లాంటి సందర్భాల్లో మొన్నటి ఉన్న స్పీకర్ ఎన్నికల్లో కూడా కొంత బీజేపీకి మోదీకి కొంత సపోర్ట్ చేసినప్పటికీ తాజాగా జగన్ ఇచ్చినటువంటి షాక్కు మోదీ కోలుకునే పరిస్థితి లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో అంటే ఏదైతే పార్లమెంట్లో అనేక బిల్లుల విషయంలో కొంత కీలకంగా కాబోతోంది వీళ్ళ సపోర్ట్ అంటూ కూడా మనం గత కొంతకాలంగా చెప్తూనే ఉన్నాం, విశ్లేషణలు చేస్తూనే ఉన్నాం. అయినప్పటికీ తాజాగా జరిగినటువంటి పార్లమెంట్ సమావేశాల్లో జరిగినటువంటి ఒక అంశం అయితే మాత్రం దేశవ్యాప్తంగా ఇవాళ చర్చనీయాంశంగా మారుతుంది. అంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి తీసుకున్నటువంటి స్టాండ్ అయితే మాత్రం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. పార్లమెంట్ వేదికగా ఆయన కీలక నిర్ణయం తీసుకుందని ఖచ్చితంగా చెప్పాలి. ఎందుకంటే వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి చట్ట సవరణకు వైఎస్ఆర్సీపీ తీవ్రంగా వ్యతిరేకించింది. అంటే వాస్తవానికి ఎంఐఎం కూడా వ్యతిరేకిస్తోంది ఇదే అంశాన్ని, బీజేడీ వ్యతిరేకిస్తోంది, తెలుగుదేశం పార్టీ బిల్లుకు మద్దతు ప్రకటించింది. ఈ సవరణ బిల్లు మీద ఎలాంటి కసరత్తు చేయకుండానే బీజేపీ లోక్సభలో ప్రవేశపెట్టిందనే అంశం ఇవాళ ఆరోపణలు తీవ్రస్థాయిలో వినిపిస్తుంది. కనీసం తటస్థ పార్టీలు సైతం ఇవాళ సంప్రదించలేదు బీజేపీ. అంటే ఖచ్చితంగా బీజేపీ గతంలో ఏ విధంగా అయితే పార్లమెంట్ హౌస్ రన్ చేశారో, ఏ విధంగా అయితే బిల్లులు పాస్ అయినాయి ఆ దిశగానే ఇవాళ కూడా మద్దతు ఇస్తారని, లేకుంటే ఓవర్ కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా బీజేపీ కనిపించింది. కానీ వాస్తవానికి మహారాష్ట్ర, హర్యానా అసెంబ్లీలో ఈ ఏడాది జరగాల్సినటువంటి ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఖచ్చితంగా కేంద్రం ఒక రాజకీయ ఎత్తుగడ కోసమే ఈ వక్ఫ్ బోర్డు సంబంధించినటువంటి సవరణ చట్ట బిల్లును లోక్సభలో ప్రవేశపెట్టినట్టుగా అనేక మంది ఇవాళ పెద్ద ఎత్తున విశ్లేషణలు చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే తటస్థ పార్టీలు కూడా ఈ సవరణ బిల్లుకు మద్దతు ప్రకటిస్తాయని బీజేపీ మొదట భావించింది. అయితే ఇవాళ బీజేపీ ప్లాన్ రివర్స్ అయింది. పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రం ముస్లింల మనోభావాలను దృష్టిలో ఉంచుకొని ఈ బిల్లును వ్యతిరేకిస్తున్నట్టుగా లోక్సభలో మిథున్ రెడ్డి ప్రకటించారు. సో ఇప్పుడు వైసీపీ తీసుకున్నటువంటి ఏ నిర్ణయం జాతీయ స్థాయిలో కొత్త చర్చకు దారితీస్తుంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి ప్రధాని నరేంద్ర మోదీతో సన్నిహితంగా ఉండేవారు. ఏపీకి నిధుల విషయంలో కూడా పలుమార్లు ఆయన మోడీని కలిశారు. పెద్ద ఎత్తున బీజేపీ కూడా వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసింది. అనేక సంక్షేమ పథకాల విషయంలో కూడా మోదీ కొంత అండగా నిలిచారు జగన్మోహన్ రెడ్డికి. అయితే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత అక్కడ ఈక్వేషన్స్ మారిపోయినాయి పొలిటికల్గా. దాని తర్వాత వాళ్ళిద్దరూ కూడా కొంత మోదీకి జగన్ మధ్య గ్యాప్ పెరిగిందనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలోనే జగన్మోహన్ రెడ్డికి బీజేపీకి దూరమై ఇండియా కూటమికి దగ్గర అవుతున్నారనే చర్చ కూడా జాతీయ స్థాయిలో నడుస్తుంది. అందులో భాగంగానే ఇవాళ వక్ఫ్ చట్ట సవరణ బిల్లు కొంత వైసీపీ వ్యతిరేకించింది అనే బలమైనటువంటి ఒక వాదన కొనసాగుతోంది. ఇక వైసీపీ బలం ఏంటో కూడా టైం చూసి జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోదీకి చూపెట్టారని కూడా కూటమి పార్టీలన్నీ ఇవాళ భావిస్తున్నాయి. ఏపీలో అధికారం కోల్పోయినటువంటి ఆ నేపథ్యంలో జాతీయ స్థాయిలో తమ పార్టీ హవా మాత్రం ఏమాత్రం తగ్గలేదనే సంకేతాన్ని జగన్మోహన్ రెడ్డి మోదీకి పంపినట్టుగా కామెంట్స్ అయితే వినిపిస్తున్నాయి. ఇండియా కూటమి వైపు జగన్మోహన్ రెడ్డి అడుగులు వేస్తున్నారని, అందుకే బీజేపీ ప్రవేశపెట్టేటువంటి ఈ బిల్లును వ్యతిరేకించారని ప్రచారం కూడా జోరుగా సాగుతోంది. సో ఇప్పుడు వైసీపీ మాత్రం ముస్లిం మనోభావాలను దెబ్బతీసేందుకు ఏ బిల్లు కూడా మద్దతు ఇవ్వబోమంటూ కూడా స్పష్టం చేసింది. పెద్ద ఎత్తున ఇవాళ పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మోదీకి అయితే మాత్రం గట్టి షాక్ ఇచ్చారని ఖచ్చితంగా చెప్పుకోవాలి. సో వాస్తవానికి మోదీకి జగన్మోహన్ రెడ్డి ఈ బిల్లు వ్యవహారంలో వ్యతిరేకించి షాక్ ఇచ్చారని మీరు భావిస్తే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.